వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర సీఎం కప్ టోర్నమెంట్లో పాల్గొనేటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా హాకీ జట్టుకు B C political J A C state chairman Rachala Yugandhar Goud శుక్రవారం గచ్చిబౌలి స్టేడియంలో క్రీడా దుస్తులను బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సీఎం పేరుతో నిర్వహిస్తున్నటువంటి సీఎం కప్ టోర్నమెంటుకు సీఎం సొంత జిల్లా మహబూబ్ నగర్ హాకీ క్రీడాకారులకు క్రీడా దుస్తులు అందించే అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నానని తెలిపారు. రాష్ట్ర స్థాయి హాకీ సీఎం కప్ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బహుమతి పొందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా హాకీ అసోసియేషన్ అధ్యక్షులు పసుపుల మన్యం, ప్రధాన కార్యదర్శి బోలెమోని కుమార్, కోశాధికారి Niranjan Goud, society for social audit అధ్యక్షులు గాలిగల్ల సాయిబాబా, కాంగ్రెస్ నాయకులు అక్కల మహాదేవన్ గౌడ్, సాయిబాబా ఆనంద్, హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు.